మా సాములు అందరు పెళ్ళిళ్ళు కావాలని మంచిగా ముట్టిస్తారు. ముట్టి ముట్టి.
బయట పెట్టుకో స్వామి.
నువ్వు గిట్ట కూర్చోడా.
ముట్టించుకురారు ఇవన్నీ. పాలు అందరూ
ఆడ పెట్టిన కాడ ఒక మూడు నాలుగు
ముట్టిస్తారు. ఒక దీపం తీసుకోరి.
పెళ్లి కాని స్వామి చూడండి ఎంత చక్కగా పోస్తున్నాడు.
ఒక దీపం తీసుకొని ముట్టించుకురారు.
రేపు ఎక్స్పీరియన్స్ పనికొస్తుంది.
అబద్ధాలు మా స్వామి వస్తే
ఇలా పోసుకొని నాయనా, ఇది దీంతో
దీపం పెట్టి స్వామి, దీపం పెట్టిన కాడ పెట్టరి. ఇటు మూడు ఇటు మూడు పెట్టరి.
ఇగో ఈ సాము చూడండి.
స్వామి, నన్ను వీడియో తీసాను, ఒక్కడ పెట్టిస్తా.
అది చూడు, వీళ్ళు పెళ్ళిళ్ళు కావాలని మంచిగా ముట్టించుకుంటారు. ఎడమ చేతి ముట్టిస్తామే స్వామి.
ఒక్కటి తీసుకుంటే అయిపోయింది.
మా గుళ్ళో కార్తీక పౌర్ణమి చాలా గ్రాండ్గా చేస్తారు మా వాళ్ళు.
నాకు అది వాసన.
రెండు అంట ముట్టిస్తుంటే వీడియో వస్తుంది మాకు. ఈయన మా అయ్యగారు అనమాట. ఈ అయ్యగారు లేని మాకు పని జరగదు. ఇక్కడ డిజైన్ మంచిగా నీట్గా పెట్టుకున్నారు. యూట్యూబ్ ఇది, యూట్యూబ్. కొన్ని కొన్ని అంటే ముట్టి వాళ్ళు ముట్టిస్తారంట, అన్ని ముట్టి అక్కడ సాములు తిడతారు మళ్ళీ. ఇలా అందరికి నువ్వు చెప్తున్నా, వాళ్ళు ముట్టిస్తారంట. ఫోటో కాదు ఇది, ఫోటో షూట్ కాదు, యూట్యూబ్ షూట్.
వస్తువులన్నీ ముందరకు ఉండాలి. ఇటు ఇటు సైడ్.
ముట్టిపో నువ్వు కూడా రెండు ముట్టిపో. మా స్వామి ఈయన.
స్వామి, దీపాలన్నీ ఉత్తరం చూడాలి.
నిన్ను గిట్నా మాకు ఏమా అయ్యా, మా గురుసాన్ని చూడు అక్కడ పెట్టుకున్నా. అవి ముట్టియక వాళ్ళు ముట్టి దీనికి దాన్ని ముట్టించుకోపో. అలా ఆ సామి ముట్టించు, దీనికి కాదు దానికి ముట్టి, మన దానికి ముట్టి, అది మా సామి ముట్టించు. తీసిన. మరి ముట్టించుకొని కూర్చోవాలి కానీ అట్ట కూర్చుంటే ఎక్కడ కనపడుతుంది? ఏంటి ఒత్తి పెట్టుకోని అలా మరే.
ఒకసారి కటకటక పెట్టాలి, తర్వాత ఇది ఆగు. కటకటక పెట్టి ముట్టిస్తా. చేపో స్వామి, ముట్టి స్వామి. ఆ?
ఉంది అలా డబ్బా లేదు, డబ్బాలు ఉంది పో.
డబ్బులు ఉంది స్వామి. ఉంది.
ఎంత?
వాళ్ళు ఫీల్ అయితే లేరు కానీ స్వామి శరణం. ఒకటి దేరా స్వామి, కారకప్పుర బిల్లియరా ఒకటి.
చల్లారి పోయిందా? నూనె లేకపోయిందా?
స్వామి గణేష్ స్వామి ఇక్కడ కొండ స్వామి.
ఇక్కడ ఒక గురుస్వామి ముట్టిస్తుండు, అక్కడ ఒక గురుస్వామి ముట్టిస్తుండు.
అయితే ఉంటలేదు.
అయ్యా అయ్యా,
ఇక్కడ గురుస్వాములు చేస్తుంటే నువ్వు అట అట పిలిచినట.
మేము వెళ్ళిపోతాం స్వామి.
ఎంత 2000 వస్తాయా? 3000 కన్నా ఏ సెట్.
మా స్వాములంతా ఈరోజు కార్తీక పౌర్ణమి చేశారు. అయ్యప్ప స్వామి తీసినా దండం పెట్టింది కూడా తీసిన. తీసిన. హాయ్ చెప్పారు మరే, లైక్ సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫోటోలు కావు, ఓన్లీ వీడియోనే. ఫోటోలు నా దాంట్లో మంచిగా రావు.
దుమ్ము లేచిపోతున్నాయి కదా.
దుమ్ములే. ఇక్కడ స్వస్తిక్
ఈ గుర్తు మాత్రం ఏమో మెచ్చిపోతుంది స్వామి.
మా గురుస్వామి ఇటు అటే పోయింది. మా గురుస్వామి తయారు చేస్తా ఒకటి.
పిండి తీసుకొని. ఓకే, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికి. లైట్ బంద్ చేస్తా, లైట్ బంద్ చేసిన లుక్ ఉంది.
లైట్ బంద్ చేసేది.